Hello guys, welcome back to my channel friends. After long long break చూడండి గైస్, హౌస్ డ్రైవర్ కదా, ఓన్లీ స్టీరింగ్ పట్టుకొని డ్రైవింగ్ చేస్తాడు అనుకోవడం తప్పు, ఓకేనా? చూడండి, చలి బీభత్సమైన చలి పెడుతుంది కువైట్లో, ఓకేనా గైస్? చూడండి, ఇప్పుడైతే ఇవన్నీ వాష్ చేశాను అనమాట. వాటర్ అయితే ఇంకా ఉన్నాయి చూడండి, నమ్మకం లేకపోతే ఇవన్నీ వాష్ చేశాను. ఈ దేనికంటే ఇవన్నీ జస్ట్ వాళ్ళు నార్మల్గా కూర్చొని ఛాయ్ తాగడానికి మాత్రమే. ఇంట్లో ఇంట్లో కైమా వేసాను. కైమా అంటే ఈ కువైట్లో ఈ మాదిరిగా వేసుకుంటారు చలికాలంలో. ఓన్లీ ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళు ఛాయ్ తాగేదానికి మాత్రమే. ప్లస్ ఇది ప్లస్ ఆ పక్క దివానీ కూడా ఉంటుంది, ఓకేనా? ఇది యాక్చువల్గా పార్కింగ్ ప్లేసు. పార్కింగ్ ప్లేస్ని మా వాడి మాదిరిగా రేకులతో మాదిరిగా సెట్ చేశాడు, ఓకేనా గైస్? చూడండి, నిన్న అయితే ఇవన్నీ వాష్ చేశాను, ఇవన్నీ వాష్ చేశాను. మిగిలినట్టు రిమైన్ ఈరోజు వాష్ చేస్తున్నా. ఇది అయిపోయింది, ఇది అది ఇది ఇవన్నీ వాష్ చేస్తాను ఫ్రెండ్స్. అనుకుంటారు కదా కువైట్ డ్రైవింగ్ జాబ్ చాలా ఈజీ అని, హౌస్ డ్రైవర్ అంటే చాలా ఈజీగా ఉంటుంది, ఓన్లీ డ్రైవింగే కదా అని చాలామంది అభిప్రాయపడుతూ ఉంటారు ఫ్రెండ్స్. సో ఎవరు మోసపోకండి, ఎవరు అడిగినా ఎవరు వీసా తీస్తా అన్నా జాగ్రత్తగా ఇక్కడికి వచ్చి వర్క్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓన్లీ డ్రైవింగ్ మాత్రమే చెప్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆల్ వర్క్స్ చేయాలి, ఇది క్లీన్ చేయాలి, వీక్లీ ట్వైస్ థ్రైస్, ఓకే, అట్లా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. కొన్ని ఇళ్ళల్లో అయితే పని మనుషులు రప్పిస్తారు. సో మా ఇంట్లో అయితే పని మనిషి అయితే మా ఇక్కడికి రాదు, అవుట్ సైడ్ ఏరియా బయటికి రాదనమాట. మొత్తం డ్రైవరే ఇక్కడ ఇక్కడ వర్క్ అంతా డ్రైవింగ్ నేనే చేస్తాను అనమాట, ఓకేనా గైస్? సో బీ కేర్ఫుల్, చలిలో జాగ్రత్తగా ఉండండి. చూడండి గైస్, మొత్తం ఉతికే ఇప్పుడైతే వాష్ చేశాను, ఇదో దీంతో వాష్ చేశాను. ప్లస్ ఇది టైడ్, ఓకేనా? టైడ్ ఇచ్చారు, టైడ్తో అయితే క్లీన్ చేస్తాను. అది ఆడొకటి ఉంది. ఇవన్నీ అయితే వాష్ చేస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ వాటర్ ఎక్కువ పోతే అదొక ప్రాబ్లం అవుతుంది ఇక్కడ కువైట్లో కొన్ని ఇళ్ళల్లో, ఓకేనా? Be careful guys. Thank you for watching my videos. Please support, please subscribe. Okay, bye bye.